జై గణేష్. మన కాణిపాకం వినాయకుడి తొండం ఎడం వైపు ఉంటుందా కుడివైపు ఉంటుందా? ఠక్కున సమాధానం చెప్పండి. ఎడం వైపు ఉంటుంది. శ్రీశైలం వెళ్ళేటప్పుడు సాక్షి గణపతి దేవాలయం మనం చూడొచ్చు. ఆ వినాయకుడి యొక్క తొండం ఎడమ వైపు ఉంటుందా కుడివైపు ఉంటుందా? ఠకీమని చెప్పండి. కుడివైపు ఉంటుంది. ముంబై గనక మీరు ఎప్పుడైనా వెళ్ళుంటే దాదర్లో సిద్ధి వినాయక దేవాలయం ఉంది. చాలా చాలా ఫేమస్ టెంపుల్. పెద్ద పెద్ద సెలబ్రిటీలు, భారీ భారీ క్రికెటర్లు వీళ్ళందరూ వస్తుంటారు. ఆ సిద్ధి వినాయకుడి తొండం ఎడం వైపు ఉందా కుడివైపు ఉందా చెప్పండి? కుడివైపు ఉంటుంది. ఎందుకు ఇలా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. వినాయకుడి తొండం ఎడమవైపు ఉంటే మంచిదా కుడివైపు ఉంటే మంచిదా? ఇది ఎప్పుడూ ఒక ప్రశ్న చాలామందిని తొలుస్తూ ఉంటుంది. దీనికి సంబంధించి మనం లోతైన విశ్లేషణ, విషయాలు, వివరాలు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్నట్టు మా ఛానల్ నచ్చితే సబ్స్క్రైబ్ అవ్వండి, వీడియో నచ్చితే ఒక లైక్ కొట్టండి. మీ అభిప్రాయాలు కామెంట్ సెక్షన్లో రాసి మాతో పంచుకుంటున్న ప్రతి ఒక్కరికి కూడా నేను ధన్యవాదాలు చెప్తూ ఉన్నాను. ఇక విషయానికి వస్తే వినాయకుడి తొండం ఎడమవైపా కుడివైపా, ఇది ప్రశ్న. అయితే అండి, వినాయకుడి ముఖారవిందం కనుక మనం గమనిస్తే గజవదనుడు, గజం యొక్క తొండము ఎడంవైపు ఉండాలా కుడివైపు ఉండాలా అనేది మనం చెప్పలేము. మామూలుగా తొండము అది ఎటువైపైనా తిరుగుతూ ఉంటుంది. కుడివైపు ఎడంవైపే కాదు, ఒక్కోసారి స్ట్రైట్గా కూడా మధ్యలో కూడా ఉంటుంది. అటు కుడి కాదు ఎడమ కాదు అన్నట్టుగా కూడా ఉంటుంది కదా. కానీ ఒక విగ్రహాన్ని చెక్కినప్పుడు, లేదా దేవాలయాలలో విగ్రహాన్ని పెట్టి పూజించేటప్పుడు, ఇళ్లలో విగ్రహాన్ని పెట్టి పూజించేటప్పుడు, లేదు ఒక పెయింట్ వేసినప్పుడు మీరు గమనిస్తే కొన్ని వినాయక విగ్రహాలు లేదా ఫోటోలలో పెయింటింగ్స్లో కుడివైపు ఉండడము, కొన్ని వినాయక విగ్రహాలలో ఎడం వైపు ఉండడము, కొన్ని వినాయక విగ్రహాలలో చాలా తక్కువ అనుకోండి అటు ఎడమ కుడి కాకుండా మధ్యస్థంగా ఉండడము మనం గమనించవచ్చు. అయితే దానికి కొంత ప్రాముఖ్యత ఉంది. ఈ విషయాన్ని పురాణాలు, ఇతర కొన్ని గ్రంథాలు, అలాగే కొన్ని కళాఖండాలను విశ్లేషించడము, వాటి ఆధారంగా మనం అర్థం చేసుకునే ప్రయత్నం చేద్దాం. గణేశుడి తొండం ఎడమవైపు ఇడంబ గణపతి అంటాం, కుడివైపు ఉందనుకోండి వలంబ గణపతి అంటాం, మధ్యలో ఉందనుకోండి నడుమ సమగణపతి అని చెప్పి పిలుస్తాం. ప్రతి ఒక్క దిశ ఒక నిర్దిష్టమైన ఆధ్యాత్మిక అర్థాన్ని సూచిస్తుంది. ఎడమవైపు తొండం ఉందనుకోండి అంటే ఇడంబ గణపతి. ప్రాముఖ్యత ఏమిటి అంటే ఎడమవైపు తొండం ఉన్నటువంటి గణేశుడు చంద్రశక్తి లేకపోతే ఇడానాడితో సంబంధం కలిగి ఉంటాడు. మామూలుగా యోగశాస్త్రంలో ఇడానాడి ఒక శాంతియుతమైన ఆధ్యాత్మిక శక్తిని అది సూచిస్తుంది. అంతేకాకుండా ఎడమవైపు తొండం ఉన్నటువంటి రూపం గృహస్థ జీవనాన్ని, కుటుంబ సౌఖ్యాన్ని, ఆర్థిక స్థిరత్వాన్ని, సంతోషాన్ని సూచించే విధంగా ఉంటుంది. మన భౌతిక జీవనంలో విజయాన్ని, సమృద్ధిని ఇది అందిస్తుంది అని విశ్వాసం ఉంది. అయితే ఈ రూపం అంటే ఎడమవైపు తొండమున్నటువంటి ఈ రూపం సిద్ధి వినాయక లేకపోతే బాలగణపతి ఇలాంటి రూపాలతో దగ్గరి సంబంధం కలిగి ఉంటుంది. ఇటువంటి రూపాలు భక్తులకు సిద్ధిని అలాగే సంతోషాన్ని అందిస్తాయి. పురాణాలలో గనక మనం గమనిస్తే గణేశ పురాణంలో అలాగే ముద్గల పురాణంలో ఎడమవైపు తొండమున్నటువంటి గణేశుడు శాంతి, సమృద్ధి ఈ రెండింటినీ అందించే దేవుడిగా చిత్రీకరించబడి ఉంటాడు. ఈ రూపం ఇళ్లల్లో ఆరాధించేటప్పుడు ఎక్కువగా కనిపిస్తుంది. అంటే ఇళ్లల్లో గణేశుణ్ణి ఆరాధించేటప్పుడు ఎడమవైపు తొండమున్నటువంటి గణేశుణ్ణి ఎక్కువగా ఆరాధించడం మనం గమనించవచ్చు. అలాగే ఈ రూపంలో ఉన్నప్పుడే గణేశుడు సిద్ధి అలాగే బుద్ధి, ఆయన భార్యలు లేదా శక్తి రూపాలు. ప్రస్తుతానికి అంతవరకు అర్థం చేసుకోండి, ఇంకా తర్వాత ఇంకా లోతుగా మాట్లాడుకుందాం. అలా చిత్రీకరింపబడి ఉంటాడు గణేశుడు. ఎడమవైపు తొండమున్నటువంటి గణేశుడు గృహస్థులకు, వ్యాపారులకు, అలాగే సామాన్యమైనటువంటి భక్తులందరికీ ఆరాధనీయుడుగా మనకు కనిపిస్తాడు. ఇళ్లల్లో చాలా సులభంగా మనం ఆరాధన చేసుకోవచ్చు. ఎందుకంటే ఎడమవైపు తొండమున్నటువంటి గణేశుడు కుటుంబంలో సంతోషాన్ని, శాంతిని, సమృద్ధిని అందిస్తాడు అనే విశ్వాసం ఉంది. అంతేకాకుండా ఈ రూపంలో గణేశుడు మనం గమనిస్తే తరచూ మోదకాన్ని కానీ లేదా లడ్డూను కానీ చేతుల్లో పట్టుకొని ఆశీర్వదించేటటువంటి ముద్రతో మనకు కనిపిస్తాడు. కుడివైపు తొండమున్న గణపతి వలంబ గణపతి అని చెప్పి పిలుస్తాం. కుడివైపు తొండం ఉంది అని అంటే అది సూర్యశక్తిని సూచిస్తుంది. పింగళనాడి అని చెప్పి అంటాం. పింగళనాడితో సంబంధం ఉన్నటువంటి సూచన అన్నమాట గణేశుడికి సంబంధించి. ఈ పింగళనాడి శక్తివంతమైన, ఉత్తేజకరమైన శక్తిని అది సూచిస్తుంది. అయితే ఎక్కువగా మీరు చూస్తే కుడివైపు తొండమున్న గణపతిని తాంత్రిక ఆరాధనలలో ఉపయోగిస్తూ ఉంటారు. అలాగే ఆధ్యాత్మిక సాధనలో కూడా ఉపయోగిస్తూ ఉంటారు. అంటే ఇది ఆధ్యాత్మిక జ్ఞానాన్ని అందివ్వడం, అడ్డంకులను తొలగించడం, మోక్ష సాధన వైపు నడిపించడం అనేది కుడివైపు తొండమున్నటువంటి గణపతి మనకు సూచిస్తూ ఉంటుంది విగ్రహం. అలాగే ఉచ్చిష్ట గణపతి లేకపోతే మహాగణపతి రూపాలు ఉంటాయి. ముఖ్యంగా తాంత్రిక ఆరాధనలలో తాంత్రిక రూపాలతో సంబంధం కలిగి ఉన్నటువంటి గణపతి స్వరూపాలలో మనం గమనిస్తే తొండం కుడివైపు ఉంటుంది. అంటే అత్యంత శక్తివంతమైన ఆధ్యాత్మిక సాధనలకు ఈ కుడివైపు తొండం ఉన్నటువంటి గణపతిని ఉపయోగించుకుంటూ ఉంటారు ఆరాధించుకునేటప్పుడు. ముద్గల పురాణంలో అలాగే శ్రీ తత్వనిధి అనేటటువంటి గ్రంథంలో కుడివైపు తొండం ఉన్నటువంటి గణేశుడు తాంత్రిక ఆరాధనలలో ప్రసిద్ధి చెందినటువంటి రూపంగా చిత్రీకరించబడి ఉన్నాడు. ముఖ్యంగా ఈ రూపంలో ఉన్నప్పుడు తన దేవేరి లేదు శక్తి అని చెప్పి అందాం, భార్య అంటుంటే మీలో కొంతమంది కన్ఫ్యూజ్ అవుతున్నారు కాబట్టి తన శక్తితో కలిసి ఈ గణేశుడు మనకు దర్శనమిస్తూ ఉన్నట్టుగా చూపబడ్డాడు. అంటే ఒక రకమైన శక్తివంతమైన తాంత్రిక శక్తిని సూచించేటటువంటి గణపతి స్వరూపాలలో కుడివైపు తొండాన్ని మనం గమనించవచ్చు. కొన్ని సందర్భాలలో ఈ రూపంలో గణేశుడు తన శక్తి దేవత ఆమెను ఆలింగనం చేసుకుని లేదా ఆమెను పక్కన కూర్చోబెట్టుకుని ఉన్నట్టుగా చిత్రీకరింపబడి ఉన్నాడు. ఇది తాంత్రిక సాంప్రదాయంలో సర్వసాధారణం. అంతేకాకుండా కుడివైపు తొండ ఉన్నటువంటి గణేశుడు దేవాలయాలలో లేదు తాంత్రిక సాధనలలో ఆరాధింపబడతాడు. ఈ రూపంలో గణేశుడు శక్తివంతమైన ఆయుధాలను ధరించి తామసిక లేకపోతే రౌద్ర రూపంలో కూడా కనిపిస్తాడు. సమగణపతి అంటాం. అంటే సరిగ్గా తొండం ఆ నడుమ కనిపిస్తుంది, ఎడమ కుడి కాకుండా. ప్రాముఖ్యత ఏమిటి అంటే ఈ గణేశుడి స్వరూపం సుషుమ్న నాడితో సంబంధం కలిగి ఉంటుంది. ఎడ అలాగే పింగళ నాడుల యొక్క సమతౌల్యతను సూచిస్తుంది. ఇది ఆధ్యాత్మిక అలాగే భౌతిక జీవనం మధ్య సమతుల్యతను సూచిస్తుంది. ఈ రూపం అరుదుగా కనిపిస్తుంది. సాధారణంగా సమతుల్య శక్తిని అలాగే జ్ఞానాన్ని సూచిస్తుంది. పురాణాల విషయానికి వస్తే ముద్గల పురాణంలో ఈ రూపం గురించి స్పష్టమైనటువంటి ప్రస్తావన లేదు. కానీ కొన్ని కళాఖండాలలో గణేశుడు నడి మధ్యలో తొండ ఉన్నట్టుగా చిత్రీకరింపబడి ఉంటాడు. అలాగే ఈ రూపం కూడా సాధారణంగా ఆలయాలలో లేకపోతే గృహస్థ ఆరాధనలో గమనిస్తే చాలా రేర్గా కనిపిస్తుంది. ఇది ఆధ్యాత్మిక సమతుల్యత కోసం ఆరాధింపబడే గణపతి స్వరూపంగా కనిపిస్తుంది. ముద్గల పురాణం అలాగే శ్రీ తత్వనిధి వాటిలో ముప్పై రెండు గణపతి రూపాలలో కొన్ని రూపాలు అంటే శక్తి గణపతి లేదా ఉచ్చిష్ట గణపతి లాంటి గణపతి స్వరూపాలు తొండం యొక్క దిశతో సంబంధం కలిగి ఉంటాయి. కేవలం కొన్ని గణపతి స్వరూపాలు మాత్రమే. అయితే ఎడమవైపు తొండమున్నటువంటి రూపాలు గృహస్థ జీవనానికి, కుడివైపు తొండమున్నటువంటి రూపాలు తాంత్రిక ఆరాధనకు అనుకూలంగా ఉంటాయి అన్నది మనకు అర్థమవుతోంది. బ్రహ్మవైవర్త పురాణంలో గమనిస్తే గణేశుడు సిద్ధి బుద్ధి వీరితో కలిసి ఉన్నట్టుగా చిత్రీకరింపబడి ఉంటాడు. అంటే ఆ ప్రస్తావన అలా ఉంటుంది. ఈ రూపాలలో తొండం ఎడమవైపు మనకు కనిపిస్తుంది బ్రహ్మవైవర్త పురాణంలో. ఇది సమృద్ధిని, కుటుంబ సౌఖ్యాన్ని సూచిస్తుంది. అయితే అండి, దక్షిణ భారతదేశము, ఉత్తర భారతదేశము మనం గమనిస్తే గణేశుని యొక్క స్వరూపాలలో కూడా తేడా మనకు కనిపిస్తుంది. దక్షిణ భారతంలో ఎడమవైపు తొండమున్నటువంటి గణేశుడు ఎక్కువగా ఆరాధింపబడతాడు. ఉత్తర భారతదేశంలో అలాగే ఇతర తాంత్రిక సాంప్రదాయాలలో కుడివైపు తొండము ఉన్నటువంటి రూపం సర్వసాధారణంగా మనకు కనిపిస్తుంది. మనం ముంబై వెళితే గణేష్ చాలా చాలా ఫేమస్ గణేష్ టెంపుల్ ఉంది ముంబైలో, మనకు తెలుసు. తొండం కుడివైపు ఉంటుంది, మీరు బాగా గమనించవచ్చు. ఇట్లా మనం దీన్ని విశ్లేషించుకునే ప్రయత్నం చేశామండి. సూక్ష్మంగా క్రోడీకరిస్తే ఎడమవైపు తొండం ఉన్నటువంటి గణపతి ఇళ్లల్లో ఆరాధించడానికి అనుకూలంగా ఉంటాడు. గృహస్థ జీవనాన్ని, చంద్రశక్తిని, సమృద్ధిని, కుటుంబ సౌఖ్యాన్ని, శాంతిని సూచిస్తూ ఉంటాడు. ఇళ్లలో సర్వసాధారణంగా మనం అర్చించుకోవడానికి అనుకూలంగా ఉంటాడు ఎడమవైపు తొండం ఉన్నటువంటి గణపతి, ఇడంబ గణపతి. కుడివైపు తొండం ఉన్నటువంటి గణపతి దేవాలయాలలో ఆరాధించడానికి లేదు తాంత్రిక సాధనలకు అనుకూలంగా ఉంటాడు. సరే, మనం ఎలాగూ తాంత్రిక సాధనలు అవన్నీ చేయము, వాటి జోలికి వెళ్ళం, కానీ చెప్తూ ఉన్నాను విషయం తెలియడం కోసం. మీరు అలాంటి పనులు ఏం చేయకండి, తాంత్రిక సాధనలు వెతికి వెతికి చేయడాలు అలాంటివి ఏమీ చేయకండి. సత్వగుణంతో ఉన్నటువంటి సాధనలే చేయండి. సత్వగుణంతో ఉన్నటువంటి పూజలు, వ్రతాలు మీ ఇంట్లల్లో ఏమేం చేశారో అవే చేయడానికి ప్రయత్నం చేయండి. ఆ తాంత్రిక సాధనల జోలికి అసలు వెళ్ళకండి. మీకు నచ్చినా నచ్చకపోయినా ఇది నేను ఇస్తున్నటువంటి ఒక సలహా. అంటే సూర్యశక్తి, తాంత్రిక ఆరాధన, ఆధ్యాత్మిక జ్ఞానము, మోక్ష సాధనతో సంబంధం కలిగి ఉన్నటువంటి గణేశుడు, కుడివైపు తొండమున్నటువంటి గణేశుడు తాంత్రిక సాధనలని కాదండి, దేవాలయాలలో కూడా కుడివైపు తొండం ఉన్నటువంటి గణేశుణ్ణి ఆరాధించడం మనం గమనించవచ్చు. అది కూడా ఎక్కువగా ఉత్తర భారతంలో కుడివైపు తొండం ఉన్నటువంటి గణేశుణ్ణి ఆరాధిస్తారు. కేవలం తాంత్రిక సాధనలకే అని చెప్పి అనుకోకండి. అంటే ఆలయ ఆరాధనలోనూ మరియు తాంత్రిక సాధనలలోనూ కుడివైపు తొండం ఉన్నటువంటి గణేశుణ్ణి ఉపయోగిస్తూ ఉంటారు ఆ స్వరూపాన్ని అనేది అర్థం చేసుకోండి. అదే విషయం. ధన్యవాదాలు.